$10 స్లాట్తోనే మనం కంటిన్యూ అవ్వాలి ఫస్ట్. ఓకేనా? ఈ $10 స్లాట్తో మనం కంపెనీలోకి జాయిన్ అయినప్పుడు మనం ఐడి తీసుకున్నప్పుడు మనకి ఏంటంటే $2.5 అంటే $2.5 అంటే మనకి ఏంటంటే ఇండియన్ కరెన్సీలోకి వచ్చేటికి 250 రూపాయలు అనమాట. ఓకేనా? ఈ 250 రూపాయలు మాత్రమే కంపెనీకి కమిషన్ అనమాట. అంటే వాళ్ళు ఏంటంటే ఆ ప్లాన్ని మనకి డిజైన్ చేసి మనకు అప్పచెప్పినందుకు గాను, దాన్ని మనం యూజ్ చేసుకొని మనం డబ్బులు సంపాదించుకుంటున్నందుకు గాను వాళ్ళకి ఏంటంటే మనకి 250 రూపాయలు మన ప్లాన్ మనకి క్రియేట్ చేసి ఇచ్చినందుకు గాను వాళ్ళకి కమిషన్ 250 రూపీస్ అనమాట. అంటే 250 రూపాయలు మాత్రమే వాళ్ళకి కమిషన్ వెళ్తుంది. అది $10 అయినా $25 అయినా ఎంతైనా కూడా మీకు ఏంటంటే వెళ్ళేది ఒకటే అనమాట. అది మాత్రం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. మనం సపోజ్ ఇక్కడ మనం దీన్ని ఏంటంటే $10 స్లాట్ అనుకోవచ్చు. ఓకే, $10తో మనం ఏంటంటే ఈ కంపెనీలోకి ఎంటర్ అయ్యాం. ఎంటర్ అయినప్పుడు మనకి ఐడియా అనేది మనకి ఇక్కడ ఈ విధంగా క్రియేట్ అవుతుంది. ఫస్ట్ మనం ఉంటాం. అలాగే మన కింద ఏంటంటే మనం మినిమం ఒక ఇద్దరిని రిఫర్ చేయాలి, కంపల్సరీ ఇద్దరిని రిఫర్ చేయాలి. రిఫరల్ చేస్తే ఏంటంటే మీ లైఫ్ లాంగ్ ఇన్కమ్ అనేది మీరు చూసుకోవసరం లేదనమాట. అంటే ఇద్దరిని రిఫరల్ చేయాలని చెప్పి ఇందులో కండిషన్ అయితే ఏం కాదు. మీరు రిఫరల్ చేయకపోయినా కూడా మీరు ఇందులో జాయిన్ అవ్వచ్చు. అంటే కంపెనీ కండిషన్ అనేది ఇద్దరిని రిఫరల్ చేయాలని చెప్పి ఏం లేదనమాట. మీరు కొంచెం ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకోవాలి, నెక్స్ట్ స్లాట్కి మీరు వెళ్ళాలి, ఈజీగా వెళ్ళాలి. అంటే మీరు వర్క్ చేయకపోయినా మీ కింద మీరు ఎవరైతే మీరు రిఫరల్ చేస్తారో మీరు వర్క్ చేయకపోయినా వాళ్ళు వర్క్ చేసినా కూడా మీరు నెక్స్ట్ స్లాట్కి ఈజీగా వెళ్ళచ్చు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మేము చెప్పే పద్ధతి ఏంటంటే ఓన్లీ 2 మెంబర్స్ని రిఫర్ చేయమని చెప్తున్నాం. ఇది కంపెనీ కండిషన్ కాదండి. కంపెనీ అయితే రిఫరల్ చేయకపోయినా కూడా పర్వాలేదని చెప్తుంది అనమాట. మేము చెప్పేది ఏంటంటే మీరు ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకోవాలి, మీతో పాటు మీరు సంపాదించుకోవాలి, అలాగే మన కింద వచ్చే వాళ్ళు కూడా సంపాదించుకునే ఒక వేని క్రియేట్ చేయాలని చెప్పి మినిమం ఒక 2 మెంబర్స్ని రిఫర్ చేస్తే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం అనమాట. దాని గురించి మేము జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా, జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ విధంగా మేము చెప్తున్నాం అనమాట. మీరు జాయిన్ అయ్యారు, జాయిన్ అయిన తర్వాత మీరు ఒక 2 రిఫరల్ ఇచ్చారు, లెఫ్ట్ ఒకటి ఇచ్చారు, అలాగే రైట్ ఒకటి ఇచ్చారు. ఓకేనా? ఈ రిఫరల్ ఇచ్చారు. వాళ్ళు కూడా ఏంటంటే సేమ్ మనం ఇదే విధంగా మనం ప్యాటర్న్ ఫాలో అవుతున్నాం కాబట్టి మనం జాయిన్ అయ్యాం, మనం ఒక 2 రిఫరల్ ఇచ్చాం. అలాగే ఈయన జాయిన్ అయ్యాడు కాబట్టి ఈయన ఇక్కడ జాయిన్ అయ్యాడు, మనం రిఫరల్ జాయిన్ చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఒక ఇద్దరిని రిఫర్ చేస్తారు, లెఫ్ట్ ఒకరిని రిఫర్ చేస్తారు, అలాగే రైట్ ఒకరిని రిఫర్ చేస్తారు. అలాగే లెఫ్ట్లో ఉన్న పర్సన్ లెఫ్ట్లో ఒకరిని రిఫర్ చేస్తారు, అలాగే రైట్లో ఉన్న ఒకరిని రిఫర్ చేస్తారు. ఓకేనా? ఈ విధంగా ఏంటంటే ఫస్ట్ మనం ఉన్నాం, తర్వాత మన కింద ఫస్ట్ లెవెల్లో ఇద్దరు ఉన్నారు, అలాగే వాళ్ళ కింద రెండు లైన్లు నలుగురు ఉన్నారు. ఓకేనా? నలుగురి కింద ఇప్పుడు ఏంటంటే ఇంకొక 8 మంది ఉన్నారు అనమాట. 4 రోజులు 8 మంది ఉన్నారన్నమాట. ఓకేనా? ఇప్పుడు అప్పుడు ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే మనం రెఫరల్ చేసిన ఇక్కడికి వస్తారు. మన సీనియర్ అంటే మన అప్లైన్ అనమాట, సీనియర్ వర్క్ చేసినా కూడా ఇక్కడికి వస్తారు. అలాగే మన సూపర్ సీనియర్ అంటే మనం ఉన్నాం, మన పైన సీనియర్ ఉన్నారు, వాళ్ళ పైన అంటే మనకి మన అప్లైన్కి అప్లైన్ అనమాట. సూపర్ సీనియర్ రెఫర్ చేసినా కూడా ఇక్కడికి వస్తారు. అంటే ఈ 3 లెవెల్కి వచ్చేటప్పటికి, ఏంటంటే ఈ మూడో లెవెల్కి వచ్చేటప్పటికి ఏంటంటే ప్రతి ఒక్కరు ఎక్కడ వర్క్ జరిగినా కూడా, అంటే మీ కింద వర్క్ చేసినా మీ కిందకు వస్తారు, మీరు అప్లైన్ వర్క్ చేసినా మీ కిందకు వస్తారు, మీ సూపర్ అప్లైన్ వర్క్ చేసినా మీ కిందకు వస్తారు అనమాట. ఈ విధంగా ఎప్పుడైతే మీకు ఇక్కడ సర్కిల్ కంప్లీట్ అవుతుందో, ఎప్పుడైతే ఇక్కడ మీకు 8 ఐడీలు ఫుల్ అవుతాయో, అంటే 7 ఐడీలు ఫుల్ అయ్యి 8వ ఐడి ఎప్పుడైతే మీకు కింద ఉన్న 8 ఐడీలు ఫుల్ అవుతాయో అప్పుడు మీకు ఏంటంటే ఇక్కడ వచ్చి మీకు ఇన్కమ్ ఏంటంటే $70 అనమాట. ఓకేనా? $70 అనేవి మీకు రావడం జరుగుతుంది అనమాట. అంటే ఈ $70 మీ చేతికి వస్తాయి అనమాట. ఓకేనా? $70 అంటే 7,000 రూపాయలు. ఓకేనా? 7,000 రూపాయలు. ఎప్పుడైతే మీకు ఇక్కడ 8వది వచ్చిందో అప్పుడు మీకు ఏంటంటే మీ ఐడి అనేది ఏంటంటే రీబర్త్ అవుతుంది అనమాట. మీ ఐడి అనేది $10తో, సారీ, ఇక్కడ వచ్చిన $10లతో మీ ఐడి అనేది రీబర్త్ అవుతుంది అనమాట. ఓకేనా? రీబర్త్ అంటే ఈ ఐడి అంతా కూడా ఒకసారి ఫుల్ అయ్యి ఎంటీ అయ్యి మళ్ళీ ఫుల్ అవ్వడానికి మీరు ఇక్కడ ఈ పెట్టిన $10 కూడా మీకు ఉపయోగపడుతుంది అనమాట. అంటే రెండోసారి ఒకసారి మీరు ఫుల్ అయింది, మీరు ఇక్కడ $70 ఇక్కడ తీసుకున్నారు, $70 తీసుకున్నారు, మళ్ళీ ఇంకో రెండోసారి $70 తీసుకోవడానికి ఇక్కడ ఈ $10 మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మీకు ఎన్నిసార్లు అంటే లైఫ్లో ఎన్నిసార్లు అయినా సరే మీకు ఇక్కడ ఏంటంటే మీ ఐడియా అనేది రిబర్త్ అవుతూనే ఉంటుంది. మీ సర్కిల్ కంప్లీట్ అయిన, మీ సైకిల్ కంప్లీట్ అయిన ప్రతిసారి కూడా మీకు $70 చేతికి వస్తూ ఉంటాయి. $10లతో మీరు దాన్ని రీబర్త్ చేసుకుంటూ ఉంటారు. సపోజ్ మీరు ఇక్కడ $10తో జాయిన్ అయ్యారు కదా, $10తో జాయిన్ అయ్యి మీరు ఇక్కడ $70 సంపాదించుకున్నారు. అలా again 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 ఎన్నిసార్లు అయినా సంపాదించుకున్నారు. మీకు ఎప్పుడైనా సరే మనకి ఇన్కమ్ సరిపోలేదు, మనం ఇంకా ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకోవాలి, ఇందులో మనం రెఫరల్ చేసే సత్తా నా దగ్గర ఉంది, నేను రెఫరల్ చేస్తాను, చేయగలను, నేను ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకోవాలి, ఓన్లీ స్లాట్ పూర్తి అయ్యేటప్పుడు మనకి $70 వస్తే సరిపోదు, ఇంకా ఎక్కువ సంపాదించుకోవాలనుకున్నప్పుడు అది మీరు ఫస్ట్ టైం కావచ్చు, సెకండ్ టైం కావచ్చు, థర్డ్ టైం కావచ్చు, ఫోర్త్ టైం కావచ్చు, ఎప్పుడైనా సరే మీకు ఎప్పుడు అనిపించిందో అప్పుడు మీరు ఇక్కడ ఈ స్లాట్ అనేది కూడా బై చేసుకోవచ్చు. ఓకేనా? ఈ స్లాట్ అనేది బై చేసుకోవచ్చు. ఈ స్లాట్ ఎంత? ఈ స్లాట్ విలువ వచ్చేటికి ఎంత అంటే మనకి $25 అనమాట. $25. ఓకేనా? ఈ $25 కూడా మన చేతిలోంచి మళ్ళీ మన జేబులోంచి తీసి పెట్టవలసిన అవసరం అనేది లేదనమాట. ఓకేనా? మళ్ళీ మన జేబులోంచి తీసి పెట్టవలసిన అవసరం లేదు. ఆల్రెడీ మీరు ఒకసారి 1400 పెట్టేశారు. ఇక్కడ 1400 పెట్టి మీరు ఏంటంటే ఈ స్లాట్ అనేది ఈ $10తో మీరు స్లాట్ అనేది బై చేశారు ఆల్రెడీ. ఆ ఇన్కమ్ చాలండి. మళ్ళీ మీరు మళ్ళీ రెండోసారి మళ్ళీ మీరు పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు, పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు. ఎప్పుడైతే మీకు ఇక్కడ ఈ $70 వచ్చినాయో, ఎప్పుడైతే మీకు ఆ $70 వచ్చినాయో ఆ $70లో మీకు ఏంటంటే ఈ $25, ఈ $25 పెట్టి మీరు ఏంటంటే ఈ స్లాట్ అనేది బై చేస్తారనమాట.
ఈ స్లాట్ అనేది బై చేస్తారు. మీకు ఏంటంటే ఆ $70 $25 తీసేస్తే మీకు ఎంత ఉంటుంది, ఇంకా $45 ఉంటుంది. అంటే $45 ఇండియన్ రూపీస్లో లెక్కేసుకుని కూడా మీకు 4500 అనేది మీకు మిగిలిలో ఉంటారనమాట. ఓకేనా? 4500 మీరు మిగిలిలో ఉంటారు. మీరు సెకండ్ స్లాట్ కూడా బై చేస్తారు. అప్పుడు మీకు ఏంటంటే ఈ స్లాట్ ఎప్పుడైతే మీరు కంప్లీట్ అవుతుంది, ఎప్పుడు ఈ స్లాట్ ఎప్పుడైతే మీకు 8వ ఐడి ఫుల్ అయిపోయిందో అప్పుడు మీకు ఏంటంటే $70 వస్తూనే ఉంటాయి. ఇక్కడ మీకు లైఫ్ టైం అనేది ఈ లైఫ్ టైం ఈ $70 వస్తూనే ఉంటాయి మీకు. ఓకేనా? అదే విధంగా మనకి ఏంటంటే ఇక్కడ ఈ స్లాట్ ఎప్పుడైతే మనకి కంప్లీట్ అయ్యిందో, మనం $25 పెట్టి ఆల్రెడీ మనం స్లాట్ బై చేస్తాం, సెకండ్ స్లాట్ బై చేస్తాం. అదేవిధంగా మనకి ఇక్కడ ఏంటంటే వర్కింగ్ విధానం కూడా సేమ్గా ఉంటుంది. మనం వర్క్ చేసిన ఇక్కడే యాడ్ అవుతుంటారు. అలాగే మన సూపర్ సీనియర్, మన సీనియర్ వర్క్ చేసినా కూడా ఇక్కడ యాడ్ అవుతుంటారు. అలాగే మన సూపర్ సీనియర్ వర్క్ చేసినా కూడా ఇక్కడ యాడ్ అవుతుంటారు. వర్కింగ్ అనేది ఎక్కడ జరిగినా కూడా ఇన్కమ్ అనేది మాత్రం మీకే వస్తుంది అనమాట ఇక్కడ. ఓకేనా? ఇక్కడ వర్కింగ్ విధానానికి వచ్చేటప్పటికి ఏంటంటే టాప్ టు బాటమ్, పైనుంచి కిందకి, లెఫ్ట్ టు రైట్, అంటే పైనుంచి కిందకి, లెఫ్ట్ నుంచి రైట్కి, లేదంటే రైట్ నుంచి లెఫ్ట్కి, ఎక్కడైనా సరే మీకు ఏంటంటే ఐడి, ఒక ఐడి క్రియేట్ అవుతుంది అంటే ఆ సిస్టమ్ ఏంటంటే ముందుగానే ఆలోచించుకుంటుంది అనమాట. ఎక్కడ ఖాళీగా ఉంది, ఎక్కడ ఇప్పుడు ఐడి పడాలనేది ఆ సిస్టమ్ మాత్రమే మనం క్రియేట్ చేస్తున్న సిస్టమ్ మాత్రమే ఐడి అనేది ఎక్కడ ఖాళీగా ఉందో అక్కడ వేస్తుంది అనమాట. ఇది ఐడి వేయాలంటే మన చేతుల్లో ఉండదండి. మనం లెఫ్ట్లో వేసుకోవాలి, రైట్లో వేసుకోవాలి, లేదంటే నా బంధువులు ఎవడో కింద ఉన్నాడో వాడి కింద వేయాలి, లేదంటే నా చుట్టం పక్కన ఉన్నాడో వాడి కింద వేయాలి అనేది ఏం లేదండి. ఇక్కడ ఐడి క్రియేట్ అవుతుంది అంటే అది పైనుంచి కిందకి, లెఫ్ట్ నుంచి రైట్కి ఎక్కడ ఖాళీ ఉందో, ఎవరి కింద ఖాళీ ఉందో అక్కడ మాత్రమే ఐడి పడుతుంది అనమాట. అది మన చేతుల్లో ఉండదు అనమాట. ఆ విధంగా కాబట్టి ఇక్కడ ఏంటంటే మన వర్క్ చేసిన, మన సీనియర్ వర్క్ చేసిన, వాళ్ళు సూపర్ సీనియర్ వర్క్ చేసినా కూడా వచ్చి ఇక్కడ ఇది ఫుల్ అవుతుంటారు అనమాట. పైనుంచి అంతా ఫుల్ అవుతూ ఫుల్ అవుతూ ఫుల్ అవుతూ వచ్చి కింద ఫుల్ అవుతుంది. ఇదంతా అయిన తర్వాత ఎప్పుడైతే మనకు అయిందో అప్పుడు మనకి ఈ ఇక్కడ స్లాట్ ఎప్పుడైతే పడిందో అప్పటి నుంచి మనకి ఇన్కమ్ రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. మూడో లెవెల్లో అంటే ఫస్ట్ లెవెల్లో మనకి ఒకరు ఉంటాం, మనం ఉంటాం, మన కింద ఇద్దరు ఉంటారు, వాళ్ళ కింద నలుగురు ఉంటారు, వాళ్ళ కింద 8 మంది ఉంటారు అనమాట. ఈ మూడో లెవెల్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు విత్ ఇన్ సెకండ్స్లో ఎక్కడ ఐడి పడినా కూడా, అది ఆదివారం అయినా అర్ధరాత్రి అయినా ఎక్కడ ఐడి పడినా కూడా $25 వచ్చి మనకి కంపల్సరీగా మన వాలెట్కి రావాల్సిందే. వాలెట్లో వచ్చి ఖచ్చితంగా పడిపోవాల్సిందే అనమాట. అది ఎక్కడైనా ఏ టైం అయినా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఎప్పుడైనా సరే వచ్చి పడుతుంది. ఇక్కడ ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ విత్డ్రాల్ ప్రాబ్లం ఒకటి ఏమి ఉండదండి. మనం విత్డ్రాల్ పెట్టుకోవాల్సిన అవసరమే ఉండదు అనమాట. ఇక్కడ ఆటోమేటిక్గా మనకు వాలెట్కి వస్తే మన వాలెట్కి మనకి ఎప్పుడు కావాలనుకుంటే మన జేబులో 10 రూపాయలు ఉన్నాయనుకోండి, మనం ఎప్పుడు తీసుకోవాలనుకుంటే అప్పుడు మనం తీసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ వాలెట్లో ఉన్నాయంటే అదే విధంగా మనం ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ దీనికి బ్యాంకింగ్తో సంబంధం లేదు. బ్యాంకు సండే హాలిడే ఉంటుంది, మండే హాలిడే ఉంటుంది అన్న గొడవ లేదు. అలాగే ఇది అర్ధరాత్రి అపరాత్రి ఈ టైంలో బ్యాంక్ ఉండదు అన్న గొడవ ఏం లేదు. మన ఇష్టం అనమాట. ఎప్పుడు తీసుకోవాలనుకుంటే అప్పుడు తీసుకోవచ్చు అనమాట. మన జేబులో డబ్బులు ఉన్నట్టు అనమాట. ఓకేనా? ఈ వాలెట్లు అంటే మన జేబులో డబ్బులు ఉన్నట్టు మనం ఎప్పుడు తీసుకోవాలనుకుంటే అప్పుడు తీసుకోవచ్చు అనమాట. ఓకేనా?
అదేవిధంగా మనకి ఇక్కడ ఎన్నిసార్లు మనకి ఈ $25 స్లాట్ ఎన్నిసార్లు మనకి ఫుల్ అయ్యి ఎన్నిసార్లు మనకి రీబర్త్ అయినా కూడా మనకి ఇక్కడ ఏంటంటే ఇక్కడ వచ్చేది ఏంటంటే $200 అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకి $200 ఎప్పుడైతే మనకి ఇది కంప్లీట్ అయిపోయిందో, ఇది ఫుల్ అయిపోయిందో అప్పుడు ఏంటంటే మనకి $200 అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట. $200 అనేది మనకు రావడం జరుగుతుంది. ఈ $200లో మనం పెట్టిందంత $25. ఈ $25తో మళ్ళీ ఏంటంటే ఈ స్లాట్ అనేది మళ్ళీ అప్డేట్ అవుతుంది అనమాట. అప్గ్రేడ్ అనుకోవచ్చు, లేదంటే టాప్ అప్ అనుకోవచ్చు, లేదంటే రీఛార్జ్ అనుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. మళ్ళీ $25తో మీకు ఏంటంటే స్లాట్ అనేది రీబర్త్ అవుతుంది అనమాట. రీబర్త్ అయిపోయి మీకు ఏంటంటే మీకు చేతికి వచ్చేది $175 అనేది మీ చేతికి వస్తాయి అనమాట. $175 చేతికి వస్తాయి. ఈ $175లో కూడా మీకు ఏంటంటే ఇండియన్ కరెన్సీలో లెక్కేసుకున్నట్టయితే 17,500 అనమాట. ఓకేనా? ఈ 17,500తో మీరు ఇది చేతికి తీసుకోవచ్చు, ఖర్చు పెట్టుకోవచ్చు. అది ఒకటోసారి, రెండోసారి, మూడోసారి ఎప్పుడైనా సరే మీరు ఖర్చు పెట్టుకోవచ్చు, ఎంత అంత ఖర్చు పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే మీకు ఈ రెండో స్లాట్ కూడా కాదు, నేను ఇంకా ఎక్కువగా ఇన్కమ్ సంపాదించుకోవాలి, మూడో స్లాట్ కూడా నేను బై చెయ్యాలని మీకు అనిపిస్తే, ఇది కంపెనీ పెట్టిన బలవంతంగా కాదండి, కొనుక్కొని పోవాలనేది ఏం రూల్ లేదు. మీకు ఎప్పుడు కొనుక్కోవాలనిపిస్తే నాకు ఇంకా ఎక్కువ ఎక్కువ ఇన్కమ్ కావాలి, నేను ఎక్కువ ఇంకా ఇన్కమ్ సంపాదించుకోవాలి, ఈ కంపెనీ మీద నాకు 100కి 1000% నాకు నమ్మకం ఉంది, నేను సంపాదించుకుంటాను, ఇందులోని నేను నా లైఫ్ని మంచిగా లగ్జరీగా లీడ్ చేస్తానని నమ్మకం వచ్చినప్పుడు మీరు పక్క స్లాట్ కొనుక్కోవాలనుకున్నప్పుడు ఏంటంటే మీరు ఇక్కడ వచ్చిన మీకు ఈ $75 $175తో మీరు ఇక్కడ $100 పెట్టి, ఈ స్లాట్ విలువ ఎంత $100, $100 పెట్టి మీరు ఈ స్లాట్ని బై చేయొచ్చు. ఇక్కడ మీరు ఈ స్లాట్ని బై చేయొచ్చు అనమాట. ఈ స్లాట్ని బై చేస్తే మీకు ఎంత ఉంటుంది? ఇంకా $75 మీ చేతిలో ఉంటుంది. మీకు ఎంత ఉంటుంది? $75 మీ చేతిలో ఉంటుంది. $75 అంటే 7,500 అండి. ఓకేనా? 7,500 కూడా మీకు ఫ్రీగా ఉంటుంది. అక్కడి నుంచి మీకు ఇది ఫస్ట్ అక్కడి నుంచి కూడా మీకు ఇక్కడ ఇన్కమ్ కూడా ఇక్కడ ఇన్కమ్ రావడం స్టార్ట్ అవుతుంది. సేమ్ వర్కింగ్ విధానం అనేది ఒకే విధంగా ఉంటుంది అనమాట. అది $10 అయినా, $25 అయినా, $100 అయినా కూడా మీరు వర్క్ చేసినా, మీరు అప్లైన్ వర్క్ చేసినా, మీరు సూపర్ సీనియర్ వర్క్ చేసినా, మీరు వర్క్ చేసినా, మీరు డౌన్ లైన్ వర్క్ చేసినా కూడా మనకి ఇక్కడ ఐడీస్ అని ఇక్కడ కంప్లీట్ అవుతూ ఉంటుంది అనమాట. కిందేది ఎప్పుడైతే ఫుల్ అవుతుందో మీకు అప్పుడు ఇక్కడ ఏంటంటే $800 రావడం జరుగుతుంది అనమాట. $800 రావడం జరుగుతుంది. $800 మీరు ఏంటంటే $700 అనేది మీరు తీసుకోవచ్చు. $700 తీసుకోవచ్చు. $700 అంటే మీకు ఎంత అండి? $700 అంటే మీకు 1 సెకండ్, $700 అంటే మీకు ఎంత అంటే 70,000 రూపాయలు అండి. ఓకేనా? 70,000 రూపాయలు మీకు రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ సర్కిల్ ఫుల్ అయితే మీకు 70,000 రూపాయలు, ఒక్క సర్కిల్ ఫుల్ అయితే మీకు 70,000 రావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఇక్కడ ఒక్క సర్కిల్ ఫుల్ అయితే మీకు $200 రావడం జరుగుతుంది. $200 రావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఇక్కడ సర్కిల్ ఫుల్ అయినట్టయితే $80 రావడం స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఇదన్నిటికీ కూడా మీకు ఏంటంటే ఇవన్నీ కూడా మీరు ఏంటంటే మీరు పెట్టిందంత $10, అంటే ఓన్లీ 1,400 రూపాయలు. 1,400 రూపాయలతో మీరు ఈ మూడు స్లాట్లో కూడా ఇన్కమ్ అనేది తీసుకున్నారు. ఇక్కడ $80 తీసుకున్నారు, ఇక్కడ $200 తీసుకున్నారు, ఇక్కడ $700 తీసుకున్నారు. ఓకేనా? ఓన్లీ మనం ఏంటంటే ఓన్లీ 1,400 రూపాయలు అనమాట. ఈ 1,400 రూపాయల్లో మీరు ఇంత ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. ఇదే కాదండి, మీరు ఇంకా $500 స్లాట్ బై చేయొచ్చు, అలాగే $4,000 బై చేయొచ్చు, అలాగే $8,000 కూడా బై చేయొచ్చు అనమాట. $8,000లో మీకు ఏంటంటే ఒక్క స్లాట్ కంప్లీట్ అయినా $8,000 సేమ్ ఇదే, సేమ్ ఇలాగే ఉంటుందండి, సేమ్ ఇలాగే ఉంటుంది. వర్కింగ్ విధానం కూడా సేమ్ ఇలాగే ఉంటుంది అన్నమాట. వర్కింగ్ విధానం కూడా మీకు కూడా ఈ స్లాట్లోకి ఎవరైతే వచ్చారో, ఈ $10 స్లాట్లోకి ఎవరైతే వచ్చారో అలాగే మీరు $8,000 స్లాట్లో కూడా వాళ్ళే కంటిన్యూ అవుతారనమాట. అక్కడ మీరు కొత్త వాళ్ళని తీసుకురావాల్సిన అవసరం లేదు. ఓకేనా? అలాగే మీరు అక్కడ మళ్ళీ మీరు జేబులోంచి ఒక రూపాయి తీసి పెట్టవలసిన అవసరం లేదు. ఇక్కడ ఎప్పుడైతే మీరు $10 పెట్టారో ఈ $10తోనే మీకు వర్కింగ్ విధానం అంతా జరుగుతుంది అనమాట. ఓన్లీ 1,400 రూపాయలతోనే మీరు సంపాదించుకోవచ్చు. $8,000 దాంట్లో ఒక్క స్లాట్, ఇలాంటిది ఒక్క స్లాట్ మీకు ఫుల్ అయినా కూడా మీకు వచ్చేదంటే 65 లక్షల రూపాయలు అనమాట అండి. ఎంత వస్తుందండి మీకు? 65 లక్షల రూపాయలు వస్తాయన్నమాట మీకు. ఒక్క స్లాట్, ఇలాగ ఒక్క స్లాట్ కంప్లీట్ అయినా కూడా మీకు 8,000 దాంట్లో 65 లక్షల రూపాయలు మీకు రావడం జరుగుతుంది. ఇదంతా మిరాకిల్ అంతా కూడా ఓన్లీ 1,400తోనే జరిగింది. ఓకేనండి. ఈ ప్లాన్ అనేది అంత పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ కంపెనీలో ఎవరు జాయిన్ అవ్వాలనుకున్నా కూడా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిటీగా అడగండి. మేము మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాం. అందించి మేము మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీకు క్లారిఫై చేస్తాం అన్నమాట. అంతేకాకుండా మనకి ఏంటంటే ఇక్కడ జూమ్ మీటింగ్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. పొద్దున్న 6 గంటలకి అవైలబుల్గా ఉన్నాయి, పొద్దున్నే 8 ఎర్లీ మార్నింగ్, అలాగే నైట్ 8 o'clockకి కూడా మనకి జూమ్ మీటింగ్స్ ఉన్నాయి. అంతేకాకుండా నాకు మార్నింగ్ ఖాళీ లేదు, అలాగే ఈవినింగ్ ఖాళీ లేదు, నేను మధ్యాహ్నం టైంలో ఫ్రీగా ఉంటాను అనుకుంటే మధ్యాహ్నం టైంలో కూడా మేము మీకు జూమ్ మీటింగ్స్ ఏర్పాటు చేసే అవకాశం అనేది మాకు ఉందన్నమాట. దాని గురించి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లాన్ గురించి ఆలోచించండి. ఎలాంటి డౌట్ ఉన్నా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, జాయిన్ అవ్వండి, మంచిగా ఇన్కమ్ సంపాదించుకోండి. ఇప్పటి వరకు ఇలాంటి ఎన్నో చూసాం, ఎన్నో చేసాం చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఏంటంటే కాలంతో పాటు మనం కూడా పరిగెట్టాలన్నమాట. కాలం పరిగెడుతుంటే కాలంతో పాటు మనం పరిగెట్టాలి. మనం పరిగెట్టలేమని చెప్పి అక్కడ ఆగిపోతే మనం ఒక చూసి కూడా ఎవడు ఉండడు అనమాట. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా కాలంతో పాటు మీరు కూడా పరిగెట్టండి, మీరు కూడా మారండి, మంచిగా ఇన్కమ్ సంపాదించుకోండి. ఇది ఏఐ టెక్నాలజీలో వచ్చిన ప్లాన్ కాబట్టి తక్కువ టైంలో ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం, అలాగే తక్కువ కష్టపడి ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం అనేది ఈ ప్లాన్లో ఉందన్నమాట, ఈ కంపెనీలో ఉంది. దాని గురించి ఎప్పుడు జాయిన్ అయ్యామా అనేది ఇంపార్టెంట్ అనమాట. ఎంత తొందరగా జాయిన్ అయ్యామా, ఎంత తొందరగా కంపెనీలో బేస్మెంట్ సంపాదించుకున్నాం అనేది ఇందులో ముఖ్యం అనమాట. ఓకేనా? నేను 10 రోజులు పోయిన తర్వాత జాయిన్ అవుతాను, నెలలు పోయిన తర్వాత జాయిన్ అవుతాను, నా ఫ్రెండ్ జాయిన్ అయ్యాడు, వాడికి వచ్చిందో లేదో, సంపాదించుకున్నాడో లేదో చూసిన తర్వాత జాయిన్ అవుతానంటే, మీ కింద మీరు జాయిన్ అవుదాం అనుకున్న క్షణం కాడి నుంచి మీరు జాయిన్ అయ్యేంత వరకు ఎంతమంది జాయిన్ అయినా కూడా వాళ్ళు మీ వెనకాల మీ ముందే ఉంటారనమాట. ఓకేనా? అదేదో ఆలోచన వచ్చిన వెంటనే మీరు జాయిన్ అయ్యారు. 1400 అంటే పెద్ద విషయం ఏం కాదండి. పోతే పోయిన వస్తే వచ్చిన 1400 రూపాయలు పెట్టి మీరు జాయిన్ అయ్యారంటే, మీరు అనుకున్న 6 నెలలు, 3 నెలలు, సంవత్సరం జాయిన్ అవుదాం అనుకున్న టైంకి ఎప్పుడైతుందో అప్పుడు మీరు మంచి మిరాకిల్ అనేది ఇక్కడ చూస్తారనమాట. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఇది ఒకసారి ఆలోచించి మీరు మంచిగా ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం ఇక్కడ ఉంది కాబట్టి, అదే విధంగా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మేము మీకు అందిస్తాం అన్నమాట. ప్రతిదీ కూడా ఏది కూడా మనం పుట్టుకతో నేర్చుకోము. ఈ ప్లాన్ ఏంటి అనేది మేము చెప్తాము, ఎలా వర్క్ చేయాలి ఏంటి, ఈ ప్లాన్ ఎలా వర్క్ అవుతుంది, మీరు ఎలా వర్క్ చేయాలని కూడా మేము మీకు గైడెన్స్ ఇస్తూ ఉంటాం అనమాట. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఈ ప్లాన్లో జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ తెలుసుకునేసి రెఫరల్ తీసుకొని జాయిన్ అవ్వండి. మీరు కూడా మాతో పాటు కలిసి అందంగా సంపాదించుకుందాం. ఓకేనా? ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ friends and family number share చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.